14 ఎకరాల సువిశాల ప్రదేశంలో ఏర్పడిన చిల్డ్రన్స్ పార్కును మరింతగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్కు అభివృద్ధి కమిటీ ఆహ్వానం మేరకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మున్సిపల్ కమిషనర్ నందన్లతో కలిసి మంత్రి చిల్డ్రన్స్ పార్కును పరిశీలించారు. పార్కు మొత్తం కలియ తిరిగి అక్కడ ఉన్న పాదచారులు, చిన్నారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ చిల్డ్రన్స్ పార్కుకు కావాల్సిన వసతుల గురించి పరిశీలించామని, 14 ఎకరాల్లో విస్తరించి ఉన్న చిల్డ్రన్స్ పార్కును మరింతగా అభివృద్ధి చేసేందుకు కన్సల్టెంట్ను నియమిస్తామన్నారు.
అంతే అంతే అంతే.
గురు బ్రహ్మన్న.
లతో లతో ఉన్నాయి ఉన్నాయిలే.
అన్నా అన్నా అన్నా, అడ్డం రావద్దన్నా అన్నా.
చాలే.
సార్ ఆర్వీకి వాళ్ళిద్దరు నన్ను పంపిస్తారు. మొత్తం దీనికి ఎవరు ఈ ఎవరు నేను DO కానీ ఆర్వీ కానీ వాళ్ళిద్దరు ఒకరు పంపిస్తారు.
కొంచెం సైడ్. ఓకే,
మొత్తం కంప్లీట్గా చూపించి మొత్తం కేసు షీట్ ఎట్లా స్ట్రాటజీని ఎట్లా వాడతాము ఒక 15 రోజుల్లో దాన్ని ప్లాన్ చేస్తా.
అంతే. ఇంకెళ్ళొద్దు, ఎవరికి వెళ్ళొద్దు నుంచి. సార్ అన్న వచ్చి. Sir sir.
బాగా ఆడుకుంటున్నారా? అదే అదే ఏం కావాలి మీకు అక్కడ? ఏం చేయాలా?
అది ఉంది కదా ఫ్లోర్, అది కరెక్టేనా అది?
అది ప్రెసెంట్ అయితే టైల్స్ అన్ని పోయి ఉన్నాయి సార్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.